Most powerful gaming and editing laptop అయితే తీసుకొచ్చాను. ఇది బ్రాండ్ వచ్చేసి డెల్. ఇది gaming series G fifteen series laptop అయితే తీసుకొచ్చాను. కాన్ఫిగరేషన్ వచ్చేసరికి Core i seven thirteenth generation with six G B graphic కార్డుతోని high end games కానీ ఎడిటింగ్ కానీ లేదా మీరు ఆటోక్యాడ్ పర్పస్ కానీ మాయా త్రీ డీ మ్యాక్స్ చేసుకోవడానికి ఈ laptop the best laptop. Heat sink చాలా బాగుంటుంది. ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ కూడా మనకి ఇది సిస్టమ్ హీట్ కాకుండా ఉండేందుకు ప్రతిదీ మంచిగా డిజైన్ అయితే చేయడం జరిగింది. సో ఈ ల్యాప్టాప్ గురించి నేను పూర్తిగా మీకు దీని అన్బాక్సింగ్, దీంతో పాటు ఏమేమి కంటెంట్ వచ్చింది, సో దీనిలో ఏమేమి కాన్ఫిగరేషన్ ఉంది, పూర్తిగా దీని ప్రైస్ కూడా ఎంత ఉందో మీకు అప్డేట్ చేస్తాను. సో మా ఛానల్ అయితే రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి, మీకు మంచిగా మీకు ఉపయోగపడే వీడియోస్ అయితే చేస్తున్నాను. సో టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ వచ్చే వరకు ఒక టూ వాచెస్ కూడా ఫ్రీ ఇచ్చాను. సో ఎవరైతే మనకు రెగ్యులర్గా ఫాలో అవుతూ కమెంట్ చేస్తూ లైక్ చేస్తూ వచ్చిన వారికైతే నేను ఒక సెలెక్ట్ చేస్తూ ఒక టూ వాచెస్ కూడా ఫ్రీ ఇస్తున్నాను. ఆ వాచెస్ మీకు కూడా కావచ్చు. సో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో చూసినప్పుడు మీకు దాని గురించి ఒక కమెంట్ కూడా చేయండి. సో మంచి వీడియోస్ ఏదైనా అప్డేట్ చేస్తుంటాను కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి వీడియో ఎవరికి ఉపయోగపడే వాళ్ళకు కూడా షేర్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel, welcome to tech in Telugu Tara. So laptop వచ్చేసరికి ఇది డెల్లో G fifteen gaming series laptop. కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది కానీ పర్ఫార్మెన్స్ అదిరిపోతుంది. ఇది అన్బాక్సింగ్ చేయతోనే ఇది వన్ ఎయిటీ what అయితే అడాప్టర్ అయితే స్పీడ్ చార్జర్ అడాప్టర్ అయితే వస్తుంది. దీంతో పాటుగా ఒక పవర్ కేబుల్ అయితే వస్తుంది. మనకు దీంట్లో వచ్చే ల్యాప్టాప్తో వచ్చే కంటెంట్ మాత్రం ఒక అడాప్టర్ అండ్ ఒక పవర్ కేబుల్ అయితే వస్తుంది. దీంతో పాటుగా మనం బ్యాగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము, విత్ బ్యాగ్తో అయితే ఇస్తున్నాము. డిస్ప్లే వచ్చేసరికి ఈ డిస్ప్లే ఫిఫ్టీన్ పాయింట్ సిక్స్ వచ్చే ఫుల్ హెచ్డి డిస్ప్లే ఉంటుంది. Nineteen twenty into thousand eighty డిస్ప్లేతో అయితే వస్తుంది. దీంట్లో one sixty five hertz refresh rate అయితే ఉంటుంది. Hundred percent S R G B colour gamut అయితే ఉంటుంది. The best display అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనం ఎడిటింగ్ పర్పస్లో యూజ్ చేసినా కానీ గేమింగ్ పర్పస్లో యూజ్ చేసినా కానీ మీకు ప్యూర్ కలర్స్ అయితే రావడానికి అయితే మంచి డిస్ప్లే అయితే యూజ్ చేయడం జరిగింది. గ్రాఫిక్ కార్డ్ వచ్చేసరికి R T X three zero five zero six G B graphic card అయితే రావడం జరిగింది. దీంట్లో వచ్చేసి ఆర్టీఎక్స్ ఫార్టీ సిరీస్లో వస్తుంది. వర్క్ ఫోర్స్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేసే గ్రాఫిక్ కార్డ్ అయితే యూజ్ చేశారు. ర్యామ్ వచ్చేసరికి sixteen G B RAM, D D R five RAM, multi tasking వర్కింగ్లో use చేసుకోవడానికి, గేమింగ్ ఎడిటింగ్లో వాడడానికి ఏదైతే మనకు బాగా యూజ్ అవుతుందో ఆ ర్యామ్ని అయితే యూజ్ చేశారు. ఎస్ఎస్డి వచ్చేసరికి one T B S S D N V M E booting and loading పర్పస్లో మనకు స్పీడ్ పర్ఫార్మెన్స్ రావడానికి అయితే మంచి వన్ టీబీ ఎన్విఎంఈ అయితే యూజ్ చేయడం జరిగింది. కీబోర్డ్ విషయానికి వచ్చేసరికి four line R G B back light కీబోర్డ్తో అయితే వచ్చింది. న్యూమరిక్ కీబోర్డ్ కూడా ఉంటుంది. సో దీని కీ ట్రావెల్ వచ్చేసరికి చాలా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో దీంతో పాటుగా మంచి స్పేసియస్ ఉన్న టచ్ ప్యాడ్ కూడా రావడం జరిగింది. టచ్ ప్యాడ్ కూడా చాలా అయితే బాగుంది. ల్యాప్టాప్కి వచ్చేసరికి దీని కనెక్టర్స్ వచ్చేసరికి మనకు లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి మనకు ల్యాన్ జాక్ కనెక్టర్ అయితే రావడం జరిగింది. ఇది గిగాబైట్ ల్యాన్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే లెఫ్ట్ సైడ్లో ఆడియో అండ్ హెడ్సెట్ జాక్ అయితే సింగిల్ పోర్ట్ జాక్ అయితే రావడం జరిగింది. రైట్ సైడ్కి వచ్చేసరికి U S B three point two gen ఏదైతే యూఎస్బి టైప్ ఏ పోర్ట్స్ ఉన్నాయో టూ పోర్ట్స్ అయితే రావడం జరిగింది. అలాగే బ్యాక్ సైడ్లో వచ్చేసరికి మనకు ఏసీ పవర్ అడాప్టర్ పిన్, అలాగే హెచ్డిఎంఐ పోర్ట్ పిన్, అలాగే U S B type A three point two gen స్పీడ్తో అయితే రావడం జరుగుతుంది. ఇది ఫైవ్ జీబీ పర్ సెకండ్ స్పీడ్తోనైతే ప్రతి యూఎస్బి స్పీడ్ అయితే ఉంటుంది. అలాగే టైప్ సి పోర్ట్ కూడా రావడం జరిగింది. టైప్ సి పోర్ట్ కూడా త్రీ పాయింట్ టూ జెన్ స్పీడ్తో అయితే రావడం జరుగుతుంది. ఇది కూడా ఫైవ్ జీబీ పర్ సెకండ్ స్పీడ్తో అయితే వస్తుంది. అలాగే స్లీప్ మోడ్లో కూడా మనకు ఏదైనా మొబైల్ కానీ ఏదైనా ఛార్జ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది ఇది. అలాగే టైప్ సి పోర్ట్ ద్వారా కూడా డిస్ప్లే అవుట్ అయితే మనం ఇచ్చుకోవచ్చు. సో ఏదైనా మనం ఎక్స్టెన్స్ ఎక్స్టర్నల్ మానిటర్కు టైప్ సి పోర్ట్ ద్వారా అవుట్ ఇచ్చుకోవచ్చు. అలాగే దీంతో పాటుగా హెచ్డిఎంఐ పోర్ట్ ఉంది కదా, హెచ్డిఎంఐ పోర్ట్ ద్వారా కూడా మనం ఈ స్క్రీన్ నుండి ఇంకా హై ఎండ్ స్క్రీన్లో మనం యూజ్ చేసుకోవడానికి అయితే ఎక్స్టెండ్ డిస్ప్లే ఎక్స్టెండ్ కూడా చేసుకోవచ్చు. అలాగే దీని ప్రాసెసర్ వచ్చేసరికి Dell Core i seven thirteen generation one three six five zero H X processor అయితే యూజ్ చేశారు. అలాగే గేమింగ్ మరియు ఎడిటింగ్ థౌజండ్ ఎయిటీ పిక్సెల్లో రిజల్యూషన్ ఈజీగా ఎడిటింగ్ చేసుకోవడానికి అయితే పర్ఫార్మెన్స్ పరంగా అయితే చాలా మంచి స్పీడ్గా అవుతుంది. ప్రాసెసర్ వచ్చేసరికి Core i seven thirteen generation fourteen cores అలాగే ట్వంటీ థ్రెడ్స్ అయితే రావడం జరిగింది. ఫోర్టీన్ కోర్స్లో వచ్చేసి సిక్స్ కోర్స్ వచ్చేసరికి పర్ఫార్మెన్స్, ఎయిట్ కోర్స్ వచ్చేసరికి ఎఫిషియెంట్ కోర్స్ అయితే రావడం జరిగింది. సో దీంతో మోస్ట్ పవర్ఫుల్ ప్రాసెసర్ వచ్చేసి యూజ్ చేయడం జరిగింది. అందుకే పర్ఫార్మెన్స్లో the best speed అయితే ఉండడం జరుగుతుంది. అలాగే three point six giga hertz base clock speed అయితే four point nine giga hertz turbo boost speed అయితే క్లాక్ స్పీడ్ అయితే ఉంటుంది ల్యాప్టాప్ది. అలాగే ఇది గేమింగ్, ఎడిటింగ్, ఆటోక్యాడ్, మీరు హై ఎండ్ గేమ్స్ యూజ్ చేసినా హై ఎండ్ సాఫ్ట్వేర్ యూజ్ చేసినా కానీ ఈ ల్యాప్టాప్ అయితే మనకు హ్యాంగ్ అవ్వదు. ఎందుకంటే దీనికి ఎగ్జాస్టర్స్ అయితే కూలింగ్ సిస్టమ్ అయితే చాలా మంచి కూలింగ్ సిస్టమ్ అయితే ఇవ్వడం జరిగింది ల్యాప్టాప్కి. అలాగే దీంట్లో ఈ బాడీ వచ్చేసరికి హెవీ మంచి హెవీ డ్యూటీలో ఉన్న ప్లాస్టిక్ మెటల్ని అయితే యూజ్ చేయడం జరిగింది. ఇది గ్రే కలర్లో అయితే రావడం జరుగుతుంది ఈ మోడల్. అలాగే దీని వెయిట్ వచ్చేసరికి టూ పాయింట్ ఎయిట్ కేజీ అయితే వెయిట్ ఉండడం జరుగుతుంది. గేమింగ్ సిరీస్ వచ్చేసరికి కంపల్సరీగా హెవీగా వెయిట్ అయితే ఉంటుంది. గేమింగ్ సిరీస్ వచ్చేసరికైనా బాడీ కూడా హెవీగా ఉంటుంది, ఎందుకంటే టూ ఫ్యాన్స్ ఉంటుంది, కూలింగ్ సిస్టమ్ ఉంటుంది. సో ఇవన్నీ మెయింటైన్ చేస్తేనే సిస్టమ్ గేమింగ్ సిస్టంలో మనం హ్యాంగ్ కాకుండా అయితే యూజ్ అవ్వడానికి ఈ ల్యాప్టాప్ ఉంటుంది. కనుక గేమింగ్ సిస్టమ్ అనేసరికి కంపల్సరీగా వెయిట్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు టూ పాయింట్ ఎయిట్ కేజీ ఉంటే దీంతో పాటు అడాప్టర్ కూడా మ్యాక్స్ ఒక వన్ కేజీ వరకు అయితే అడాప్టర్ కూడా ఉంటుంది. సో అప్రాక్సిమేట్లీ దీని ఓవరాల్గా వెయిట్ వచ్చేసరికి మనకు త్రీ పాయింట్ ఫైవ్ కేజీ పైనే ఉంటుంది. సో గేమింగ్ అంటేనే కంపల్సరీగా వెయిట్ ఉంటుంది. సో మెయిన్గా ల్యాప్టాప్లో కూలింగ్ సిస్టమ్ వచ్చేసరికి ఇది దీంట్లో డ్యూయల్ ఫ్యాన్ అయితే ఉంటుంది. కూలింగ్ సిస్టమ్ అనేది మనకు గేమింగ్ అండ్ ఎడిటింగ్ చేసినప్పుడైతే ల్యాప్టాప్ దగ్గర కూల్గా ఉండాలి, మనం సిస్టమ్ హీట్ అవ్వకుండా ఉండాలి. దీని పర్పస్లో వచ్చేసి మనకు ఎగ్జాస్టింగ్ అయితే చాలా మంచి ఎగ్జాస్టర్ మనకి ఇక్కడ లెఫ్ట్ రైట్ అలాగే ఈ బ్యాక్ సైడ్ నుండి కూడా మంచి ఎగ్జాస్టర్ని అయితే ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా మనకు కీబోర్డ్ పై నుండి కూడా హీట్ ఎగ్జాస్ట్ అవ్వడానికి మంచి ఎగ్జాస్టర్స్ మనకు హోల్స్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ కూడా మనం ల్యాప్టాప్ యూజ్ చేసిన చాలా ల్యాప్టాప్స్ మనం ఎక్కువ కంటిన్యూగా వాడినట్టయితే కీబోర్డ్స్ దగ్గర నుంచి వెళ్ళి మనకు హీట్ అయితే రావడం జరుగుతుంది కంటిన్యూగా యూజ్ చేస్తే. సో ఈ ల్యాప్టాప్లో అయితే మనం మంచి ఎగ్జాస్టర్ ఇవ్వడం జరిగింది కనుక సో ఎలాంటి హీట్ అవ్వకుండా ఉంటుంది, చాలా మంచి పర్ఫార్మెన్స్తో అవుతుంది. ల్యాప్టాప్ హీట్ అయినట్టయితే సిస్టమ్ హ్యాంగ్ అయిపోతుంది, స్లో అయిపోతుంది. సో మెయిన్గా ఎగ్జాస్ట్ క్లియర్గా ఉన్నట్టయితేనే మనకు సిస్టమ్ అనేది హీట్ అవ్వకుండా ఉంటుంది కనుక దాన్ని దృష్టిలో పెట్టుకొని అయితే మంచిగా డిజైన్ అయితే చేయడం జరిగింది. సో అట్లాగే దీని బ్యాటరీ లైఫ్ వచ్చేసరికి మనం గేమింగ్ కానీ ఎడిటింగ్ కానీ ఎక్కువగా హెవీ డ్యూటీలో వాడుతున్నప్పుడు ఓన్లీ టూ అవర్స్ మాత్రమే బ్యాకప్ రావడం జరుగుతుంది. సో నార్మల్గా యూజ్ చేసినప్పుడైతే ఫోర్ అవర్స్ అబోనే బ్యాకప్ వస్తుంది. మామూలుగా మూవీస్ చూసినా లేకపోతే ఏం మనం ఎడిటింగ్ వర్క్ ఎక్కువ చేయకున్నా, పెద్దగా హై ఎండ్ గేమ్స్ యూజ్ చేయకున్నా కానీ ఫోర్ అవర్స్ పైన వస్తుంది. ఎక్కువ కంటిన్యూగా ఇంటర్నెట్తో మనం ఎడిటింగ్ లేదా ఇంటర్నెట్తో గేమ్స్ యూజ్ చేసినప్పుడు మాత్రం two two and half hours కంటే ఎక్కువ బ్యాటరీ బ్యాకప్ అయితే రాదు. సో మెయిన్గా అడాప్టర్ గురించి చెప్పాను. అడాప్టర్ కూడా వన్ ఎయిటీ what adapter ఉంటుంది. స్పీడ్ చార్జర్, అది కూడా తొందరగా ఛార్జ్ అవుతుంది. సో మెయిన్గా మనకు ల్యాప్టాప్లో మనం పర్చేజ్ చేసినప్పుడు చెక్ చేసుకోవాల్సింది ఒకటి ప్రాసెసర్, ర్యాము, అలాగే గ్రాఫిక్ కార్డు. సో ఇవన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయా లేదా, అలాగే దీంతో పాటుగా దీనికి మనం బేస్ కానీ హీట్ హీట్ ఎగ్జాస్టర్ ఎలా ఉంది, ఫ్యాన్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత మంచి ల్యాప్టాప్ను మీరు ఎడిటింగ్ పర్పస్లో కానీ గేమింగ్ పర్పస్లో కానీ సెలెక్షన్ చేసి తీసుకోవాలి. సో చాలా వరకు మం గేమింగ్ ల్యాప్టాప్స్ చాలా ఉంటాయి. దాంట్లో డెల్ వచ్చేసి gaming G fifteen double five three zero model ఇది. So G fifteen double five three zero వచ్చేసి i seven thirteen generation, sixteen G B RAM, one T B S S D, six G B three zero five zero R T X graphic card. So full మళ్ళీ అలాగే స్క్రీన్ వచ్చేసరికి fifteen point six full H D display, thousand eighty display ఉంది, one sixty five hertz refresh rate ఉంది. సో కంప్లీట్గా ఇలా మంచిగా డిజైన్ చేసిన ల్యాప్టాప్ తీసుకున్నట్టయితే మీకు మళ్ళీ ఏదైనా హ్యాంగ్ అవుతుందని లేకపోతే సిస్టమ్ పర్ఫార్మెన్స్ ఉంటుందని చెప్పి ఇంకా మనం ఎక్స్ట్రా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఖాళీ మనం దీంట్లో మనం ఒక పెద్ద స్క్రీన్కి వెళ్ళాలి, బిగ్ స్క్రీన్కి వెళ్ళాలనుకుంటే మాత్రం అంటే ఎక్స్ట్రా డిస్ప్లే పెట్టుకొని మనం డైరెక్ట్గా యూజ్ చేసుకోవడానికి హెచ్డిఎంఐ టైప్ సి పోర్ట్ ద్వారా ఎక్స్టర్నల్ డిస్ప్లే పెట్టుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. సో కీబోర్డ్ కూడా మంచి ఆర్జీబీ కీబోర్డ్ ఉంది, టచ్ ప్యాడ్ బాగుంది, ఎవ్రీథింగ్ చాలా బాగుంది ల్యాప్టాప్. సో మీకు ఇలాంటి అంటే మీరు ఏదైనా గేమింగ్ పర్పస్లో కానీ ఎడిటింగ్ పర్పస్లో కానీ ఏదైనా మంచి ల్యాప్టాప్ గురించి ఎదురు చూస్తున్నట్టయితే సో ఇలాంటి ల్యాప్టాప్ సెలెక్ట్ చేసుకోండి, చాలా బాగుంది. నేను పర్ఫార్మెన్స్ కూడా మళ్ళీ చెక్ చేస్తున్నాను. దీని పర్ఫార్మెన్స్ పూర్తిగా గేమింగ్ అలాగే ఎడిటింగ్ సాఫ్ట్వేర్ కూడా చేసి నేను పూర్తి చెక్ చేసి మళ్ళీ ఒక వీడియో కూడా నేను మీకు ఎంత పర్ఫార్మెన్స్ ఎలా ఉందన్నది కూడా నేను మీకు అప్డేట్ చేస్తాను. సో మీకు ఎవరికైనా ఇలాంటి ల్యాప్టాప్స్ కానీ gaming, editing, normal basic laptop నుండి హై ఎండ్ గేమ్స్ యూజ్ చేసుకునే వరకు, ఎడిటింగ్ యూజ్ చేసుకునే వరకు ల్యాప్టాప్స్ ఏమైనా కావాలంటే మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి. మా అడ్రస్ వచ్చేసరికి tara computer bazar, opposite Noor Masjid, Yawar road, Jagtial. Contact number వచ్చేసరికి nine double zero double zero double nine double five six, double nine one two four six four six five six. మంచి బడ్జెట్లో మంచి ప్రైజ్లో అయితే మీకు అందిస్తాము.
సో మీకు మంచి ల్యాప్టాప్స్ కానీ ఏదైనా మీకు ఆన్లైన్ కన్నా బెస్ట్ ప్రైజ్లో విత్ బ్యాగ్తోని విత్ సర్వీస్తో అయితే మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. సో మీకు వన్ ఇయర్ వారంటీతోని మీకు ఆన్సైట్ వారంటీలో సర్వీస్ చేపిస్తాము. మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా మేము ఏదైనా సర్వీస్ సపోర్ట్ కావాలంటే సపోర్ట్ చేయడానికి కూడా రెడీగా ఉంటాం కనుక ఆన్లైన్ కన్నా ఆఫ్లైన్లో సర్చ్ చేయండి, మాలాంటి స్టోర్లను సపోర్ట్ చేయండి, మీకు కూడా సర్వీస్ ఇవ్వడానికి కూడా రెడీగా ఉంటాం కనుక. సో మీకు ఎప్పుడైనా ల్యాప్టాప్ కావాల్సినప్పుడు మమ్మల్ని అయితే ఒకసారి కాంటాక్ట్ చేయండి. సో కాన్ఫిగరేషన్ చెక్ చేసుకోండి, మంచి ప్రైస్ అయితే మా దగ్గర పర్చేజ్ చేయండి. మీకు డోర్ డెలివరీ కూడా సౌకర్యం కలదు, మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది, కొరియర్ కూడా చేస్తాము. సో నేను సిస్టమ్ సంబంధించింది కానీ ప్రింటర్, సీసీటీవీకి సంబంధించిన మంచి వీడియోస్ అయితే నేను అప్డేట్ చేస్తూనే ఉన్నాను ఎవ్రీడే. సో మా ఛానల్ని అయితే తప్పకుండా సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి సిస్టమ్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ ప్రింట్ ఎవరికైనా అవసరం ఉంటే కొంచెం షేర్ చేయండి, మాకు కూడా సపోర్ట్ చేసిన వారు అవుతారు. సో నెక్స్ట్ మంచి వీడియోతో నేనైతే మళ్ళీ మీ ముందరికైతే వస్తాను. సో మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు. Bye bye.